కొట్టి గాయాలతో కింద పడ్డ వ్యక్తిని మళ్ళా తీసుకొని బైక్ మీద మధ్యలో కూర్చోబెట్టుకొని కిడ్నాప్ చేసుకొని బలవంతంగా వాళ్ళ ఇంటికి, ఎక్స్ఎంపీ గారి ఇంటికి తీసుకెళ్ళి అక్కడ కూడా కింద పడేసి మెట్ల మీద అందరూ కర్రలతోటి, చేతులతోటి, చెప్పులతోటి అందుకని సురేష్, వాళ్ళ భార్య, వాళ్ళ బ్రదరు, వాళ్ళ అనుచరులు అందరూ కూడా కొట్టడం జరిగింది. వీడు ప్రతిసారి మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, వీడిని చంపి నదిలో పడేస్తే పీడ వదిలిపోద్ది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఇతను భయపడిపోయి వాళ్ళ సమక్షం నుంచి ఏదో ఒక విధంగా తప్పించుకొని వెళ్ళి వాళ్ళ బంధువులు పెద్దల సహకారంతో ఎయిమ్స్ హాస్పిటల్లో చేరాడు. ఎయిమ్స్ హాస్పిటల్లో సుమా సుమారు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఆ హాస్పిటల్కి వెళ్ళి అతని స్టేట్మెంట్ నమోదు చేసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో అందుకని సురేష్, వాళ్ళ భార్య, వాళ్ళ బ్రదరు మరియు ఏడెనిమిది మంది వాళ్ళు చూస్తే గుర్తుపట్టగలను అని ఆయన చెప్పడం జరిగింది. అందుకని సురేష్ చేతిలో దెబ్బలు తిని ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఎవరైతే కృష్ణ ఎలియాస్ రాజు ఉన్నాడో ఆయన స్టేట్మెంట్ మీద ఎఫ్ఐఆర్ చేసి దాని ప్రకారం దర్యాప్తు పూర్తి చేసి ఈరోజు మధ్యాహ్నం ఎక్స్ఎంపీ గారిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి మిగిలిన ముద్దాయిలు కూడా అదుపులో తీసుకుంటాం. ఎక్స్ఎంపీ గారి మీద ఇంతకుముందు పన్నెండు కేసులు నమోదై ఉన్నాయి. దాంట్లో హత్య కేసు ఉంది, అటెంప్ట్ మర్డర్ ఉంది. ఆ హత్య కేసులో కండిషన్ బెయిల్లో ఉన్నాడు. కండిషన్ బెయిల్లో ఉండి కూడా ఇంకొక వ్యక్తిని చంపుతానికి ప్రయత్నం చేసినందువలన ఈ ఇమీడియట్గా చర్య తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మిగిలిన వారిని కూడా వీలైనంత తొందరగా అరెస్ట్ చేసి మనము జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ కేసులో ఎంతమంది మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది సార్?
ముగ్గురు పేర్లు ఉన్నాయి, మరి కొంతమంది అని ఇచ్చారు.
Section of line sir.
Section of law section one forty clause one, one seventy two clause two, one nought nine clause one, three fifty one clause two, read with three five.